అతని ఉనికే లేదు అనే విషయాన్ని విస్మరించి ప్రకృతితో పెత్తనం చెలాయిస్తూ బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం మానవ స్వార్థానికి మచ్చు తునక, విశృంఖలత్వానికి పరాకాష్ట. విద్యార్థులు మరియు యువత పోకడ. మన సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ప్రకృతి రహితంగా జీవ వైవిధ్యాన్ని సంరక్షిస్తూ ఉండేవి. కానీ నేడు నాగరికత పేరున.
Friends, my name is Avinash. I'm studying tenth class from Z P H School, Kotanandur. అసలు బయోడైవర్సిటీ అంటే ఏంటి? బయోడైవర్సిటీ అంటే bio means life, diversity means forms, life forms అని అర్థం. బయోడైవర్సిటీలో మెయిన్గా మనకి ప్లాంట్స్, యానిమల్స్, మైక్రో ఆర్గానిజమ్స్. మన రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ తగ్గించాలి. అలాగే ఎక్కువ ఇండస్ట్రీస్ నుంచి రిలీజ్ అయిన కెమికల్ వాటర్స్, యాసిడ్ రెయిన్స్ వల్ల అవి మొత్తం అన్నీ ఎక్కడ కలిస్తాయి? రివర్లో కలుస్తాయి. ఆ రివర్ మొత్తం పొల్యూషన్. నాకు తెలిసి ఈ పొల్యూషన్ కానీ ఆపకపోయి ఉంటే ఫ్యూచర్లో ఏమవుతుందంటే తాగే నీరు వరకు తినే ఫుడ్ మొత్తం పొల్యూషన్. అసలు పుట్టే ఎందుకు పుట్టాము, ఇది బతకాలా లేదంటే చనిపోవాలా అన్నట్టే ఉండదు ఫ్యూచర్లో. ఒకవేళ బయోడైవర్సిటీని కానీ మనం కాపాడపోతే ఈ రివర్స్ మొత్తం వెళ్ళి సముద్రాల్లో కలిస్తాయి. సముద్రంలో కలవడం వల్ల అక్కడ మెరైన్ కల్చర్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఆ డ్యామేజ్ అవడం వల్ల మళ్ళీ అది మనమే తింటాం, దానివల్ల మనకి ప్రాబ్లమే. అందుకే ఇవి తగ్గించుకుంటూ మన యూత్ బాగా పనిచేయాలి బయోడైవర్సిటీ మీద. అప్పుడే మనం బయోడైవర్సిటీని కాపాడగలం. లాస్ట్గా సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.
From class seven from Subhaniketan School, standing before you to share my views on the topic, the role of students in biodiversity con- conservation. First of all, what is biodiversity? It refers to the variety of life on earth, including different species and ecosystem and genetic diversity. Coming to the point, the, the uh, students play a crucial role in protecting as well as conserving the di- biodiversity. Firstly, in awareness and in education. Students Are in a unique position to learn and spread the awareness of biodiversity. Students, by learning, can understand the importance and connection between the s- species and ecosystems and why their preservation is crucial for ecological balance. Not only that, students, by participating in school clubs, campaigns and projects, can spread and raise awareness in the minds of other students, their family members, as well as in their locality itself, so that people may come
సంహిత, నేను ఆశ్రమ్ పబ్లిక్ స్కూల్లో పదవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను జీవ వైవిధ్య పరిరక్షణలో విద్యార్థులు మరియు యువత యొక్క పాత్ర గురించి చెప్పబోతున్నాను. జీవ వైవిధ్యం అనేది భూమిపై ఉండే అనేక రకాల పర్యావరణ వ్యవస్థలలో, అనగా భూ సంబంధిత, సముద్రం, ఎడారి మొదలగు వాటిలో ఉండే విభిన్న రకాల జంతు, వృక్ష జాతులు, కీటకాలు, సూక్ష్మజీవులు మరియు ఇతర జీవజాతుల వైవిధ్యకమైన సమాహారం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో బ్రూస్ ఏ విల్కాక్స్ మొట్టమొదటిసారిగా జీవ వైవిధ్యంపై స్పష్టమైన నిర్వచనం ఇవ్వబడింది. ఆ తరువాత వాల్టర్ జీ రోజన్ అనే ఆయన బయోడైవర్సిటీ అంటే బయో అనగా జీవన్ జీవం, డైవర్సిటీ అనగా వైవిధ్యం అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించారు. మన చుట్టూ ఉండే సహజ ప్రపంచమే విభిన్న జీవ.
That are that are live in forest that live in forest with along with the genetic along with the genetic diversity. Uh, forest biodiversity is also important because it uh, it gets shelter, food, clean air and water to the species. There are three aspects of biodiversity: species diversity.
Grade tenth in Sri Prakash Vidyaniketan, Tuni. The role of students in biodiversity conservation. Biodiversity, which refers to the variety of life on.